శివారులో ఉంది, ఇంకో గ్రామానికి చాలా దగ్గరగా ఆనుకొని ఉంది.
మొత్తం అన్ని గ్రామాలు కలిపి
బొమ్మకల్ గ్రామానికి చెందిన చెరువు అది. కానీ ఇంకో రెండు వైపులా వేరే రెండు గ్రామాలకు సంబంధించిన భూభాగం ఉండడం జరిగింది. అక్కడ
సుమారు ఎంతమంది ఉంటారు?
సుమారుగా మూడు ఊర్లు కలిపి దగ్గర దగ్గరగా డెబ్బై నుంచి ఎనభై మంది రైతులు నష్టపోవడం జరిగింది.
మొత్తం మూడు ఊర్లు కలిపి మూడు ఊర్లు కలిపి.
చాలా ఎక్కువ మొత్తంలోనే అది జరుగుతుంది ప్రతిసారి. ఇంతకన్నా ఎక్కువ నష్టపోతాం మేము వర్షాకాలంలో. అంటే ఇప్పుడు మేము ఏదైతే చెప్పాం నాలుగు వందల నుంచి ఐదు వందల ఎకరాలు, అంతకన్నా ఎక్కువనే నష్టపోతాం. కానీ అది ఏమవుతుందంటే కొంచెం వర్షాకాలం తగ్గిన వెంటనే కొంచెం కొంచెం తేలుతూ వస్తుంది. మాది మా వరకు వచ్చేసరికి అది కంప్లీట్గా అందులోనే ఉండిపోతుంది. ఇంకా అక్కడి నుంచి వాటర్ లెవెల్ అనేది తగ్గడం జరగట్లేదు. సో అది కంప్లీట్గా అందులోనే ఉండిపోతుంది.
అంటే వేరే దిక్కు మళ్ళిస్తే ఏమన్నా సోర్సెస్ ఉన్నాయా మరి మళ్ళించే సోర్స్?
ఉన్నాయి. మా మా చెరువు ఏదైతే ఉందో చాలా పెద్ద చెరువు, అంటే విస్తీర్ణంలో వాటర్ కెపాసిటీ కూడా చాలా ఎక్కువ. దాన్ని ఇంకొక సైడ్ మళ్ళించి ఒక ప్రాజెక్ట్ కనీసం ఒక పిల్ల కాలువ రూపంలో తీసుకెళ్ళినా కూడా పక్కన ఉన్న గ్రామాలకి నీళ్లు లేక ఇప్పటికీ వాళ్ళ పొలాలు ఆరిపోతున్నాయి. ఆ గ్రామాలకు మళ్లించి చర్యలు తీసుకోగలిగితే అవకాశం కూడా ఉంది. ఎందుకంటే ఏదైతే చెరువు ప్రాంతం ఉందో అక్కడ నుంచి పక్కన పిల్ల కాలువలు తీసే ప్లేస్ కూడా ఉంది. ఆ చర్యలు గవర్నమెంట్ చేపడితే మాత్రం తప్పకుండా చాలా ఎకరాలకి అక్కడ వాళ్ళ పొలాలకి నీళ్లు అందించిన వాళ్ళు అవుతారు ఖచ్చితంగా.